ఓచిన్నకథ. యద్భావం తద్భవతి. తులసీదాస్ మహాకవి హిందీ భాషలో రామచరిత్మానస్ అనే మహాకావ్యాన్ని వ్రాసాడు. అతడు గొప్ప రామభక్తుడు. తన కావ్యంలో లంకాపట్టణ వైభవాన్ని వర్ణిస్తూ లంకలో రాజభవనాలు ఆకాశాన్ని అంటేలా ఉన్నాయి. ఉద్యానవనాలలో పూలతోటలన్నీ తెల్లని పుష్పాలతో నిర్మల చిత్తాలను నిరూపించేవిగా ఉన్నాయని వ్రాసాడు. రామనామం ఎక్కడ స్మరించబడుతూ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. అతడు వాయుపుత్రుడు కనుక సర్వత్రా నిండి ఉంటాడు. రామనామం జపించే చోట గోచరిస్తూ ఉంటాడు. తులసీదాస్ భక్తులకు లంకాపట్టణ శోభను వర్ణించి చెప్పడం హనుమంతుడు అదృశ్యంగా ఉండి విన్నాడు. ఒకనాడు తులసీదాస్ వచ్చే సమయానికి ముందుగా హనుమంతుడు అక్కడికి వచ్చి కూర్చున్నాడు. తులసీదాస్, నీవు వ్రాసిన కవిత్వం తప్పు. లంకలోని పుష్పాలు తెల్లగా ఉన్నాయా? నేనెక్కడా చూడలేదు. అన్ని చోట్ల ఎర్రని పుష్పాలనే చూశాను. నేను స్వయంగా చూశాను. నీవు లంకకు వెళ్ళలేదు, చూడలేదు. కేవలం వర్ణించి చెప్తున్నావు. అందమైన పదాలను చేర్చుతున్నావు. సత్యవాక్పరిపాలకుడైన రాముని చరిత్రలో అసత్యం ఉండటానికి వీలుకాదు. ఆ పద్యాలను నీవు వ్రాసిన రామాయణంలో నుండి తీసెయ్యు అంటూ చాలాసేపు వాదించాడు హనుమంతుడు. తులసీదాస్, సత్యస్వరూపుడైన రామచంద్రుని చరిత్రలో నేను అసత్యాన్ని చేర్చలేదు. నేను వ్రాసినది సత్యం అంటూ హనుమంతునితో వాదించాడు. ఇద్దరికీ వాదోపవాదాలు సాగుతున్నాయి. ఇద్దరికీ ఆరాధ్య దైవం రాముడే. వీరి వాదన మితిమీరడం వలన శ్రీరాముడు ప్రత్యక్షమై, హనుమంతా, తులసీదాస్ వర్ణించినది పరమసత్యం అన్నాడు. అప్పుడు హనుమంతుడు, నేను లంకలో చూసినది అసత్యమా అని ప్రశ్నించాడు. నీకు రావణుడిపై క్రోధము వలన నీ కన్నులు ఎర్రబడి నీకు లంకలోని తెల్ల పుష్పాలుగా ఉన్నవి కూడా ఎర్రగా కనబడ్డాయి. ఇది నీ దృష్టిదోషమే కాని పదార్థదోషం కాదు అన్నాడు. దృష్టి ఎట్టిదో సృష్టి అట్టిదిగా ఉంటుంది. సర్వం మనోభావాలతో ఇమిడి ఉంటుంది. కథ కంచికి మనమింటికి.